Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేయండి. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్ అయితే వచ్చేస్తుంది కదండి. ఈ వైట్ హెయిర్కి మనము కెమికల్ ఉన్న షాంపూలు ఇవన్నీ వాడుతాం కదండి. అలా కెమికల్ లేకుండా న్యాచురల్గా బ్లాక్ అవ్వడానికైతే ఈ విధంగా చేస్తే మటుగా న్యాచురల్గా బ్లాక్ అవుద్దండి. అలాగని ఒక్కసారి అవుద్దని నేను చెప్పలేను, అది రాస్తూ రాస్తూ ఉంటే బ్లాక్ అవుద్దండి. ఇలాగైతే చూసారు కదా హ్యాండ్కి ఎంత బ్లాక్గా అయిందో, అలాగే మనం హెయిర్కి వాడుతూ ఉంటే బ్లాక్ అనేది వస్తుందండి. ఏంటంటే న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే ఇలాగ న్యాచురల్ కలర్ అయితే మనం వేసుకోవచ్చండి. ఏంటంటే కెమికల్ ఉన్న షాంపూలు అవి వాడి మన హెయిర్ ఫాల్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది కదా. అలా కాకుండా ఇలాగ మనము న్యాచురల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా మనం చేసుకున్నామంటే హెయిర్ అనేది గ్రోత్ వస్తుంది, అలాగే బ్లాక్ అవుద్ది, చాలా బాగా యూజ్ అవుద్దండి ఇలా కానీ మనం చేసుకున్నామంటే. ఇంకా ఇక్కడ చూసారు కదా, నా హ్యాండ్ అయితే ఎంత మామూలు వాటర్తో ఎంత వాష్ చేసినా అయితే వదలలేదండి ఆ కలర్ అయితే. అలాగే నేను షాంపూతో కూడా పెట్టి వాష్ చేస్తున్నానండి. షాంపూతో పెట్టేటప్పుడు కూడా కొంచెమే వదిలింది. ఇదేంటంటే మనం న్యాచురల్గా డైలీ మనం వాడామంటే న్యాచురల్గా కలర్ అయితే వస్తుందండి. బయట మనకి మార్కెట్లో దొరికే షాంపూలు ఏంటంటే బ్లాక్గా వస్తాయి కానీ చాలా కెమికల్ అయితే ఉంటుందండి. ఆ కెమికల్ వల్ల అయితే మనకి హెయిర్ ఫాల్ అయిపోద్ది, అలాగే హెయిర్ అనేది గ్రోత్ కూడా తగ్గిపోతుందండి. ఇలా మనం న్యాచురల్గా మనం ఇంట్లోనే ఇలా హెయిర్ కలర్ అనేది వాడుకున్నామంటే ఒక్కసారి అయితే రాదండి. అది కూడా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం వాడుతుంటేనే వస్తుందండి. ఇంకా ఆవాలనేది మన హెయిర్ బ్లాక్ అవడానికైతే బాగా పనిచేస్తుందండి. న్యాచురల్గా అయితే మనకి ఆవాలు వాడడం వల్ల న్యాచురల్ కలర్ అయితే వస్తుందండి. ఏంటంటే మనం డైలీ వాడుతూ ఉంటే అలాగా బ్లాక్ కలర్ అనేది వస్తుంది. ఇంకా ఇక్కడైతే మనం ఆవాలు అనేది తీసుకున్నాం కదా, తీసుకొని మనము మీ దగ్గర ఐరన్ కళాయి ఉంటే ఐరన్ కళాయిలో ఇలా ఫ్రై చేయండి, లేదంటే ఏ కళాయిలోనైనా పర్వాలేదండి. ఇంకా ఇక్కడ ఆవాలు అనేది చిట్టపటం అనేంత వరకు వేయించాలండి. చాలా బ్లాక్ కలర్లోనైతే వచ్చేయాలి. ఇక్కడ చూసారు కదా, ఆ కలర్ నుంచి అయితే బ్లాక్ కలర్ అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ చూసారు కదా ఎంత బాగా మనకి చిటపట సౌండ్ వస్తుందో, అలా వచ్చినంత వరకు అయితే మనం ఉంచుకోవాలండి ఈ ఆవాలను అయితే. ఇంకా బ్లాక్ కలర్ వచ్చిన తర్వాతే మనం ఈ ఆవాలను అనేది పక్కకు తీసుకోవాలి. ఇంకా ఇక్కడ చూసారు కదా సౌండ్ అనేది ఎలా వస్తుందో, చిటపటం అంటుంది కదా, అలాంటప్పుడు అయితే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. ఇంకా ఈ ఆవాల కలర్ కూడా ప్యూర్ బ్లాక్ కలర్లోనైతే వచ్చేస్తుందండి. ఇంకా ఈ ఆవాలను అయితే మనం పక్కకు తీసుకోవాలి. చూసారు కదా కలర్ అనేది ఎలా మారిందో. ఈ కలర్ మారిన తర్వాత అయితే మనం అయితే ఆవాలను అనేది పక్కకు తీసుకోవాలండి. పౌడర్ చేసుకోవడానికి అయితే మనము ఈ ఆవాలు అనేది పక్కన పెట్టుకోవాలి.
ఇంకా ఇక్కడ చూసారు కదా, ఆవాలను అనేది ఇలా నలిపామంటే బ్లాక్ కలర్లో ఎలాగొస్తుందో ఇలాగే మనకి న్యాచురల్ కలర్ అయితే మన హెయిర్కి అయితే వస్తుందండి. న్యాచురల్గా వాడుతూ వాడుతూ ఉంటే అయితే వస్తుందండి. ఇంకా ఇక్కడ నా హ్యాండ్ మీద అయితే చాలా బ్లాక్గా అయితే అయ్యింది. ఇంకా మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, అంత బ్లాక్గా అయితే అవుతుందండి మన హెయిర్కి అయితే. మనము ఎటువంటి కెమికల్ షాంపూలు తెచ్చుకొని వాడే కన్నా ఇది డైలీ మనం ఆయిల్లా వాడుకున్నామంటే మటుగా మంచి కలర్ అయితే వస్తుందండి మన హెయిర్కి అయితే. అలాగే హెయిర్ గ్రోత్ కూడా వస్తుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఆవాలు అనేది ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలండి. మనం పౌడర్ కొట్టుకోవడానికి అయితే ఇలా మిక్సీ జార్లోనైతే వేసి పక్కన పెట్టుకోవాలండి వేడి చల్లారిన తర్వాత. ఇంకా ఇక్కడ వచ్చేసి మనము నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకును కూడా తీసుకోవాలి. కరివేపాకు అనేది ఎంత మంచిదో అందరికీ తెలుసు కదండి. కరివేపాకు వల్ల కూడా హెయిర్ అనేది బ్లాక్ అవుద్ది, హెయిర్ గ్రోత్ అవుద్దండి. చాలా బాగా పనిచేస్తుంది కరివేపాకు వల్ల కూడాను. కరివేపాకు అనేది ఇలా చూసారు కదా, మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేస్తున్న కొలది మనకి ఏంటంటే మంచి బ్లాక్ కలర్ అయితే వస్తుంది. చూసారు కదా, ఇలా బ్లాక్గా అయితే అవుతుందండి కరివేపాకు కూడాను. ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత చూసారు కదా ఎలా బ్లాక్ అయ్యిందో. మనకి పౌడర్ కొట్టేటప్పుడు బ్లాక్ కలర్లోనైతే వస్తుందండి. ఇంకా కరివేపాకు కూడా మన హెయిర్కి చాలా మంచిది, చాలా మంచిది కదండి. మనకి కరివేపాకు అనేది మంచిది, అలాగే ఆవాలు కూడా చాలా మంచిది. ఇంకా ఈ రెండింటిని కూడా మనం ఏంటంటే ఇలా మిక్సీ జార్లో తీసుకొని పౌడర్లా చేసుకోవాలండి. ఇంకా ఇక్కడ మన కలర్ చూసారు కదా, బ్లాక్ కలర్లోనైతే వచ్చింది. ఇలా మనం న్యాచురల్గా ఇంట్లోనే హెయిర్కి కలర్ అనేది వేసుకోవచ్చు. మనం డైలీ కానీ వేసుకున్నామంటే కొన్ని రోజులకైతే మన హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది. అలాగే వైట్ హెయిర్ వస్తూ ఉంటుంది కదా కొద్ది కొద్దిగా, అలాగే వచ్చిన వాళ్ళు కూడా ఇలాగ వాడుకున్నారంటే రాకుండా అయితే ఉంటుందండి. మనం ఎన్నో చాలా కెమికల్ను బయటవి అయితే వాడుతాము, అలా వాడకుండా ఈ రెండు మంచివే కదండి. ఇలా మనం తెచ్చుకొని వాడుకున్నామంటే చాలా బాగుంటుంది. హెయిర్ గ్రోత్ కూడా వస్తుందండి. మంచి న్యాచురల్ బ్లాక్ కలర్లోనైతే వస్తుంది. ఇంకా ఇది డైలీ వాడుతున్న కొలది వస్తుందండి, ఒక్కసారి అయితే రాదు. ఇంకా ఇక్కడ పౌడర్ చూసారు కదా, పౌడర్ తీసి ఇలా అనేటప్పుడు మన హ్యాండ్ మీద పెట్టుకునేటప్పుడు కూడా మంచి బ్లాక్ కలర్ అయితే వస్తుందండి. చూసారు కదా, ఇలా బ్లాక్లోనైతే వస్తుంది. అలాగే మన హెయిర్కి ఏంటంటే డైలీ పెట్టుకోవచ్చండి ఇలాగే, ఎందుకంటే ఇది ఎటువంటి కెమికల్ కాదు, మన కంటికి తగిలినా పర్వాలేదు. అలాగా మనము వాడుకున్నామంటే న్యాచురల్గా బ్లాక్ అయితే వస్తుందండి. ఇక్కడ చూసారు కదా, హ్యాండ్ మీద కూడా పెట్టి చూపిస్తున్నాను, అంత బ్లాక్ అయితే అవుతుందో. ఇంక ఇలాగే న్యాచురల్గా మన హెయిర్ మీద కూడా బ్లాక్ అయితే అవుతుందండి. ఇంకా ఇక్కడ చూసారు కదండి, పౌడర్ లాగా అయ్యింది. ఈ పౌడర్లో మనం ఏంటంటే ఇక్కడ ఆయిల్ వచ్చేసి ఆవాల నూనెనండి. మనం ఆవాలు అనేది తీసుకున్నాం కదా, ఇదైతే ఆవాల నూనెనండి. మనకి మస్టర్డ్ ఆయిల్ అని దొరుకుతుంది కదా ఆయిల్ అండి. నేనైతే కొంచెం తెచ్చుకున్నాను. ఆ ఆయిల్ కూడా వేసి కలుపుకోవాలండి. మనము దీనికి వచ్చేసి మనము ఆవాల నూనె వాడితేనే బాగా యూజ్ అవుతుందండి. మనకు వాడుతున్న కొలది హెయిర్ అయితే బ్లాక్గా అవుతుంది. బయట మనము మనము హెయిర్ బ్లాక్ అవ్వడానికి బయట నుంచి తెచ్చుకుంటాం కదండి ఆయిల్స్. అలా కాకుండా ఇలా న్యాచురల్గా మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకుని ఉంచుకోవచ్చండి. ఈ పేస్ట్ అయితే మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని వాడుకోవచ్చండి. ఇందులో ఉన్నది ఆయిలే కదా, లేదంటే మనం కొంచెం పౌడర్ అనేది తీసుకొని ఇందులో ఆయిల్ కలుపుకొని ఎప్పటికప్పుడు ఆ పౌడర్ రెడీ చేసుకుని ఉంచుకున్నామంటే ఎప్పటికప్పుడు ఇలా ఆయిల్ అనేది కలుపుకొని కూడా వాడుకోవచ్చు. చూసారు కదా, న్యాచురల్గా కలర్ అయితే వచ్చింది కదండి, ఎంత బాగా కనబడుతుందో. అలాగే మన హెయిర్ కూడా అలాగే ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి.